ఘనంగా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు రామచంద్రాపురం మండలంలో ఆ పార్టీ నాయకులు భారీ కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టి చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు. రామచంద్రాపురం మండలం మిట్టూరు కమ్యూనిటీ హాల్ నందు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిరుమల రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా భారీ కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు తిరుమల రెడ్డి మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, చంద్రబాబు నాయుడు అందరికీ సహాయం చేసే వ్యక్తి, ఆయన బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకుడు జనార్దన్ చౌదరి, నరసింహారెడ్డి, ఉమాపతి నాయుడు, ఢిల్లీనాథ్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! పులివర్తి నారాయణ నాయకత్వం! పులివర్తి నారాయణ నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! పులివర్తి నారాయణ నాయకత్వం!
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం!
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!
వర్ధిల్లాలి!
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!
వర్ధిల్లాలి!
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!
వర్ధిల్లాలి!
పులివెందుల నాయకత్వం!
వర్ధిల్లాలి!
పులివెందుల నాయకత్వం!
వర్ధిల్లాలి!
సోమనా.